హాయ్ అండి, welcome to Gundamma Kathalu. ఇవాళ మన రెసిపీ fish fry. ఇలా మిక్సింగ్ చేసి పెట్టేసుకుంటే మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు ఈజీగా వితిన్ టెన్ మినిట్స్లో మనం తయారు చేసేసుకోవచ్చు. చాలా కరకరలాడుతూ క్రిస్పీగా క్రంచీగా ఉంటుందండి. ఓన్లీ సండేస్ అయినా నాన్ వెజ్ ఇప్పుడు ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం తినేసేయచ్చు అనమాట. చూడండి, ఫిష్ పీసెస్ క్లీన్ చేసుకునేటప్పుడు నీచు వాసన రాకుండా ఉండాలంటే ఏం చేయాలి అనుకుంటున్నారా? దానికోసం ఫిష్ పీసెస్లో ఒక నిమ్మకాయ, కొద్దిగా పెరుగు, అలానే పసుపు, కళ్ళుప్పు అండి, రాక్ సాల్ట్ అంటాం కదా, అది కూడా వేసి బాగా మిక్స్ చేసి కలుపుకోవాలి. అలా కలుపుకోవడం వలన ఫిష్లో ఉండే నీచు వాసన పోతుంది. అప్పుడు మనం ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు, ఈజీగా మనం స్టోర్ చేసుకోవచ్చు. అలా క్లీన్ చేసుకున్న ఫిష్ పీసెస్కి మనం మసాలా పట్టిద్దాం. దానికోసం మనం ఉప్పు, పసుపు, కారం, అలానే గరం మసాలా, ధనియాల పొడి, పులుపు కోసం ఇక్కడ నేను నిమ్మకాయ వాడానండి. నిమ్మకాయలు రెండు పట్టినాయి నాకు. రెండు నిమ్మకాయలని పిండి మిక్సింగ్ చేశాను. ఇందులోనే మనం కొద్దిగా కరివేపాకు, అలానే కొంచెం కొత్తిమీర యాడ్ చేసేసుకొని బాగా మిక్స్ చేసుకొని ముక్క ముక్కకి బాగా పట్టాలండి. దీనిలోనే ఆయిల్ కూడా వేసి బాగా మిక్స్ చేసుకొని ఒక గంట వరకు పక్కన పెట్టేద్దాం. అలా పక్కన ఉంచుకోవడం వల్ల ఫిష్ పీసెస్కి మసాలా బాగా పడుతుందండి. ఇలా ఉన్న ఫిష్ పీసెస్ని మనం షాలో ఫ్రై చేసుకోవచ్చు. అంటే పెనం మీద కొంచెం ఆయిల్ వేసుకొని ఫ్రై చేసుకోవచ్చు, లేదా ఇలా బాండీలో ఫ్రై చేసుకోవచ్చు. మనం ఎప్పుడైతే ఫ్రై చేసుకుంటామో ఆ ఫ్రై చేసుకునే ముందు మాత్రమే మనం బియ్యం పిండిని యాడ్ చేసుకోవాలి. మీ క్వాంటిటీకి తగ్గట్టు. నేను నాలుగు స్పూన్లు బియ్యం పిండిని యాడ్ చేశాను. బియ్యం పిండి యాడ్ చేయడం వల్ల ఫిష్ పీసెస్ క్రిస్పీగా వస్తాయండి. ఇదే ఇక్కడ సీక్రెట్ టిప్ అన్నమాట. ఎప్పుడూ కూడా ముందే యాడ్ చేసి పెట్టేసుకోవద్దండి. మనం ఎప్పుడైతే ఫ్రై చేయాలనుకుంటామో అప్పుడు మాత్రమే బియ్యం పిండిని యాడ్ చేసుకోండి. ఫిష్ పీసెస్ని మనం టర్న్ చేసుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా తిప్పుకోవాలండి. చూడండి, స్లోగా వన్ బై వన్ పీసెస్ని తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. అది కూడా మనం మీడియం ఫ్లేమ్లో మాత్రమే ఫ్రై చేసుకోవాలండి. దీనిలోనే నేను కొంచెం పచ్చిమిర్చి, అలానే ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసి ఆయిల్లోనే ఫ్రై చేస్తున్నాను. అలా ఆయిల్లో ఫ్రై చేసుకోవడం వల్ల ఫిష్ పీసెస్కి మంచి టేస్ట్ పడుతుందండి. ఆయిల్ అంతా కూడా ఆ పచ్చిమిర్చిలో ఉన్న కారాన్ని అబ్జర్వ్ చేసుకొని, కరివేపాకులో ఉన్న ఫ్లేవర్ని అబ్జర్వ్ చేసుకొని ఫిష్ పీసెస్కి మంచిగా పడుతుందన్నమాట. నేను బాండీలో కూడా ఎక్కువ ఆయిల్ వేయలేదండి, కొంచెం కొంచెంగా ఫ్రై చేస్తున్నాను. మనం మళ్ళీ ఇవి ఈ ఆయిల్ని రీయూజ్ చేసుకోవడానికి పనికిరాదు కదా, అందుకని కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఫ్రై చేసుకుంటున్నాను. చూడండి, ఫిష్ పీసెస్ ఎంత చక్కగా వచ్చాయో, మంచి కలర్లోటి క్రిస్పీగా ఎంతో బాగున్నాయండి. ఒక్కసారి మీరు ఈ రెసిపీని ట్రై చేసి చూడండి. ఈ రెసిపీ నాన్ వెజ్ లవర్స్ అందరికీ తప్పకుండా నచ్చుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my channel. ఇలాంటి వీడియోస్ మీ ముందుకు మరిన్ని తీసుకొస్తాను. ముఖ్యంగా ఇది bachelors recipe అండి. ఈజీగా ఎప్పుడు కావాలంటే అప్పుడు ఈజీగా తయారు చేసుకునే recipe. Thank you and enjoy the recipe. ఎప్పుడు చికెన్లు మటన్లే కాకుండా అప్పుడప్పుడు ఫిష్ కూడా తినాలండి. ఫిష్ వల్ల మనకి చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి కదా, ఒక్కసారి ట్రై చేసి చూడండి. ముఖ్యంగా పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి.